నువ్వు నవ్వితే తిట్టలేదు. నీకెట్లా ఎరక సార్ అంటే పర్సనల్ ఎక్స్పీరియన్స్. నేను బాగా బయట తిరిగి తిరిగి వస్తా. నేనేం పీకినా పొడిచినా అని చెప్పి మన బలుపు, మనం ఏదో బయట కట్టలు కడతాం, ఏం పీకేది ఉండదు మనకు కూడా తెలుసు. ఓ రెండు షాయలు తాగుతాం, అట్ట తిరిగి వస్తాం, అందరు చేసినట్టే పని చేస్తాం. కానీ భార్య నాలుగు గోడల మధ్యలో ఇంట్లో వేరే ప్రపంచంతో సంబంధం లేకుండా బాత్రూమ్ కడిగేది ఆమెనే, కిచెన్ పోయేది ఆమెనే, బెడ్రూమ్ క్లీన్ చేసేది ఆమెనే, హాల్ తిరిగేది ఆమెనే, ఇన్ని రకాల వాతావరణాలకు ఎక్స్పోజ్ అయినప్పుడు మైండ్లో అంత అలర్ట్నెస్, అంత హ్యాపీనెస్ ఉండదు. ఒక ఏమంటారు కంప్రెస్డ్ మైండ్కి లోన్ అయిపోయి భర్త వచ్చినప్పుడు ఏదైనా హ్యాపీగా ఉంటా, నువ్వేం ఇట్లా పెట్టుకుని వస్తుంది రాగానే. మళ్ళీ ఇంకొచ్చి డైలాగు ఆడిదాన్ని నీకే ఎంత మొగోని నాకే ఉండాలి, ఏముంది మచ్చా నీకు చెప్పు నాకు. సాయలకి ఇత్త గోలేస్తే పుట్టుకు అంటావు, అవునా కదా? డికాషన్ ఉంది నీ జీవితం, దానికి ఎందుకు సింపుడు? Yes or no? ఏం తిట్టినా పర్లేదు, నా పిల్లం నన్ను తిడుతుంది, ఎదురుగా నేను తిట్టినా పీకేది ఏం లేదు, నా వల్ల ఏం కాదు అనుకో. లేదు నేను ఇరుగదీస్తా పలగదీస్తా, నేను తోపును తురుమును తుపాకీ తొడిమే అన్నావు అనుకో, నీ తొడిమే ఇరిచి బాత్రూంలో వేస్తాను. ప్రపంచం మొత్తంలో నువ్వు ఎవ్వంతోడైనా గొడవ పెట్టుకో, పెళ్ళం దగ్గరకు అసలే పోదు. నేను ట్రై చేసిన గెలుద్దామని కాలేదు. నేను ఈడికెళ్ళి వస్తే వాడు చెప్పారు కదా, దండేసి Saidulu sir తోపు డియూసీడి లేపారు కదా, మా వాళ్ళు అంటారు ఇంకా టైగర్ అంటారు నన్ను. నేను కూడా ఇంటికాడికి పోయినప్పుడు టైగర్ అనుకుంటా, కానీ ఇంట్లో అడుగు పెట్టగానే అనిపిస్తుంది నాకు టైగరే, కానీ టైగర్ మీద అమ్మవారు ఉంటుంది, జాగ్రత్త. నా రిక్వెస్ట్ ఏంటంటే ముఖం మీద నవ్వు అంటించుకో. నీకు నవ్వు వస్తలేదంటే ఈ మీటింగ్లో కూర్చో. నేను ఓపెన్గా చెప్తున్నా, this is my meeting. ఇప్పటి నుంచి అన్న నీకు నవ్వు వస్తలేదు అంటే ఈ బిజినెస్కు నువ్వు సూట్ కావు. ఎందుకు వస్తలేదు నవ్వు, ఎందుకు రాదు చెప్పు? ఈగో ఈగో వస్తుంది. ఆ ఈగో తోటి అది కూడా రాదు. ఇక్కడ కూర్చొని జలక దిక్కల ఆజా, నిన్న మొన్న రాజా, చట్నీస్లో తిన్న రాజా రాదు. ఎప్పుడు వీకే తెలియదు. ఇప్పుడు ఈడికే.